హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Mubeena. Welcome to the study with Mubeena. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మనం హిస్టరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెట్టుకున్నాం కదా, అవి క్వశ్చన్స్ వచ్చినాయా రాలేదా మనం ఎనాలిసిస్ చేస్తున్నాం కదా. ఈసారి అయితే ఎగ్జామ్ అయితే చాలా టఫ్గా వచ్చిందండి. అయినా నేను fifty to sixty marks gain చేయొచ్చు అని చెప్పిన, కానీ అది కూడా కష్టం అయిపోయింది. ఇందులో వచ్చాయి ఫిఫ్టీ టు సిక్స్టీ మార్క్స్ వచ్చేటట్టు అయితే వచ్చినాయి ఖచ్చితంగా. కానీ ఎలాగైనా ఈసారి పేపర్ అయితే చాలా టఫ్గా వచ్చింది. ఫస్ట్ క్వశ్చన్, ప్రాచీన తెలంగాణ చరిత్ర యొక్క పురావస్తు ఆధారాలు వివరించండి. ఈ క్వశ్చన్ మనం పెట్టుకోలేదు, అది రాలేదు మనకి. సెకండ్, మొదటి సాలార్ జంగ్ యొక్క పరిపాలన విధానం. ఇక్కడ మొదటి సాలార్ జంగ్ యొక్క పరిపాలన సంస్కరణలు ప్రాధాన్యత వివరించండి, ఒకటి వచ్చింది. సెకండ్, నిజాం వ్యతిరేకంగా హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ యొక్క యొక్క పాత్రను తెలియజేయండి. సెకండ్, నిజాం వ్యతిరేక స్టేట్ కాంగ్రెస్ నడిపిన ఉద్యమాలు. ఇది ఇది నిజాం వ్యతిరేకంగా కొమరం భీం పాత్రపై వ్యాసాలు రాయండి. ఇక్కడ ఉంది కదా, తెలంగాణ గిరిజన తిరుగుబాటులో రామ్జీ గోండ్ మరియు కొమరం భీం గురించి ఉంటుంది. ఇందులో ఇందులో కొమరం భీం మొక్కల గురించి రాస్తే సరిపోతుంది, దీనికి ఫుల్ మార్క్స్ పడతాయి. నెక్స్ట్, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో తెలంగాణ రాష్ట్ర సమితి పాత్రను తెలియజేయండి. ఇక్కడ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య తెలంగాణ ఉద్యమ జాతీయ తెన్నలు, అందులో రా తెలంగాణ రాష్ట్ర సమితి గురించి, కేసీఆర్ చంద్రశేఖరరావు గురి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గురించి ఉంటుంది. ఇది రాస్తే ఈ ఆన్సర్ రాస్తే సరిపోతుంది, మార్క్స్ ఫుల్ మార్క్స్ పడతాయి. కానీ షార్ట్ క్వశ్చన్స్లో మాత్రం రెండు కలిసినాయి. రామ్జీ గోండు, ఇది రామ్జీ గోండులో అది గిరిజనుల తిరుగుబాటులో వస్తుంది. గౌతమి శాతపుత్రకర్ణి శాతవాహనుల శాతవాహనుల యుగం నాటి సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో గౌతమి శాతకర్ణి వస్తుంది. హైదరాబాద్ స్వాతంత్ర్య ఉద్యమంలో మహిళల పాత్ర, ఇది ఒకటి కలిసింది. మూడు, ఇది తెలంగాణ కమ్యూనిస్ట్ పార్టీ ఓన్గానే రాయొచ్చు. మాత్రం మనకు పెట్టుకున్న దాంట్లో మాత్రం ఈ మూడు షార్ట్ క్వశ్చన్స్ కలిసినాయి, నాలుగు లాంగ్ క్వశ్చన్స్ కలిసినాయి. అంటే మనకి సిక్స్టీ ఎబో మార్క్స్ కలిసినాయి. పక్కా పాస్ అయింది చెప్పాను కదా అన్ని వీడియోలలో. ఖచ్చితంగా ఈ ఫోర్ మార్క్ ఫోర్ కలిసినాయి, ఇందులో త్రీ కలిసినాయి. చూసారు కదండి, నా వీడియో మీకు యూస్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.